ఈ రాశివారు ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
మేషరాశి వారికి వచ్చే నాలుగు రోజులు ఉత్సాహం, స్పష్టత మరియు స్వల్ప ప్రయోగాత్మక ధైర్యం కలిసిన సమయంగా కనిపిస్తున్నాయి. పనుల్లో వేగం పెరుగుతుంది. మీరు మొదలుపెట్టిన పనులు పూర్తి దశకు చేరతాయి. కొత్త అవకాశాలు ఎదురుపడతాయి, ముఖ్యంగా వ్యక్తిగత లక్ష్యాలకు సంబంధించినవి. కానీ తొందరపాటు నిర్ణయాలు మాత్రం తప్పించుకోవాలి. ఆర్థికంగా చిన్న ప్రయోజనాలు కనిపించినా ఖర్చులను జాగ్రత్తగా చూసుకోవాలి. సంబంధాల్లో మీ మాటికి ప్రాధాన్యం పెరుగుతుంది కాబట్టి మృదువుగా మాట్లాడితే మంచి ఫలితాలు వస్తాయి. ఆరోగ్యంగా శక్తి పెరుగుతుందైనా విశ్రాంతి తప్పనిసరిగా తీసుకోండి. మేషరాశివారికి ఈ నాలుగు రోజులు ఆత్మవిశ్వాసం ఒక్కో రోజుకు ఒక్కో మెట్టు పెరుగుతున్నట్లు అనిపిస్తుంది. మీలో ఉన్న నాయకత్వ గుణం ముందుకు తెచ్చుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా పని ప్రదేశంలో మీరు చెప్పిన ఆలోచనలకు గుర్తింపు లభిస్తుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇదే సరైన సమయం అనిపించినా నిర్ణయాలు తీసుకునే ముందు ఒకసారి పరిశీలిస్తే లాభం ఎక్కువ. కుటుంబ విషయాల్లో చిన్న చర్చలు జరిగినా మీరు చూపే సహనం పరిస్థితిని సులభంగా మార్చేస్తుంది. ఆర్థికంగా ఒక నిలకడ వస్తుంది. కొన్ని పాత నిల్వలు తిరిగి వచ్చి మీకు ఊరట ఇస్తాయి. ఆరోగ్యపరంగా ఒత్తిడిని తగ్గించడానికి చిన్న విరామాలు, నీరు ఎక్కువ తాగడం మరియు నిద్ర పూర్తిగా తీసుకోవడం ముఖ్యంగా ఉంటుంది. ఓవరాల్గా ఈ నాలుగు రోజులు మీ పురోగతికి పునాది వేసే రోజులుగా కనిపిస్తున్నాయి. మేషరాశివారికి ఈ నాలుగు రోజులు అంతర్ముఖ శక్తి బయటకు వచ్చి మీరు చెయ్యాలనుకున్న పనులు ఒక్కోటిగా రూపందాల్చే సమయంగా ఉంటాయి. గత కొన్ని రోజులుగా నిలిచిపోయిన పనులు ఇప్పుడు మళ్లీ వేగమందుకుంటాయి. ముఖ్యంగా మీరు స్వయంగా ముందుకొచ్చి చేపట్టిన పనులు అంచనా కన్నా మెరుగ్గా పూర్తవుతాయి. మీ నిర్ణయాల్లో స్పష్టత పెరుగుతుంది. ఎవరు ఏమనుకున్నారని బాధపడకుండా మీ మనసుకి ఏదైతే మంచిగా అనిపిస్తుందో దాన్నే చేయాలని ఆలోచిస్తారు.
పట్టించుకోకుండా మీ దారిమీద నడవాలనే జోరు ఉంటుంది. సంబంధాలలో కూడా మీరు చూపే నిజాయితీ, స్పష్టమైన మాటల వల్ల కొందరితో దూరం పెరిగినా మిమ్మల్ని నిజంగా అర్థం చేసుకునేవారు మీకు దగ్గరవుతారు. డబ్బు విషయాల్లో అనుకోని చిన్న లాభాలు రావచ్చు. పాత బాకీలు తిరిగి రావడం, చిన్న అదనపు ఆదాయం రావడం లేదా మీకు ఉపయోగపడే సమాచారం చేతిలో పడటం వంటి మంచి మార్పులు కనిపిస్తాయి. ఆరోగ్యంగా మీ శరీరం శక్తివంతంగా ఉన్నా రాత్రిళ్ళు ఎక్కువగా మేల్కొని ఉండడం లేదా పనుల్లో అతిశ్రమ చూపించడం చిన్న అలసటను తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ పేసును క్రమంగా నియంత్రించుకోవడం మంచిది. మొత్తంగా ఈ నాలుగు రోజులు మీ ఆత్మవిశ్వాసం, దారిదీపిక, ధైర్యం మరింత బలోపేతమయ్యే శుభప్రభాతంలా ఉంటాయి. మేషరాశివారికి ఈ నాలుగు రోజులు స్వయం శక్తి ప్లస్ అనుకూల వాతావరణం అనే రెండు అంశాలు కలిసిన శుభ సమయంలాగా కనిపిస్తోంది. మీరు ముందుగా చూసిన చిన్న చిన్న సంకేతాలు ఇప్పుడు స్పష్టమైన అవకాశాలుగా మారతాయి.
పనుల్లో మీ వేగం, మీ నిర్ణయశక్తి ఇతరులను ఆశ్చర్యపరుస్తుంది. ముఖ్యంగా మీపై నమ్మకం పెట్టుకుని ఉన్నవారికి మీరు నిజంగా ఆధారంగా నిలుస్తారు. మీలో ఉన్న ధైర్యం కారణంగా కొత్త పనులు మొదలుపెట్టే ధోరణి పెరుగుతుంది. ముందుగా భయపడ్డ విషయాలు కూడా ఇప్పుడు మీకు సాధ్యమేనని భావిస్తారు. స్నేహితులు, సహోద్యోగులు, కుటుంబ సభ్యులతో మీ కమ్యూనికేషన్ బలోపేతమవుతుంది. మీ మాటలో ఉన్న నిజాయితీ, మీ చర్యల్లో ఉన్న నిజమైన ఉద్దేశం ఇతరులకు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు చేసిన ప్రయత్నం వెంటనే ఫలితమివ్వకపోయినా మీరు వేసిన అడుగు సరైన దిశలోనే ఉందనే దృఢనమ్మకం పెరుగుతుంది. ఆర్థికంగా చిన్న అదృష్టాలు ఒక్కో రోజు ఒక్కో రూపంలో దర్శనమిస్తాయి. ఎక్కడో చిన్న తగ్గింపు, ఎక్కడో చిన్న లాభం, ఎక్కడో ఉపయోగపడే అనుభవం. ఆరోగ్యపరంగా ఉదయం గంటలు ప్రత్యేకంగా శుభకరంగా ఉంటాయి. మీరు చేసే చిన్న వ్యాయామం లేదా శరీరం కాస్త కదిలించుకోవడం రోజంతా ఉత్సాహాన్ని పెంచుతుంది. మీలో ఉన్న ఆతృతను నియంత్రించగలిగితే మీరు తీసుకునే నిర్ణయాలు మరింత ప్రభావవంతంగా మారుతాయి. మొత్తం చూస్తే ఈ నాలుగు రోజులు మీకు ముందుకు వెళ్లడానికి తోడు నిలిచే శక్తి మరియు మీన గుర్తించే అవకాశాలు రెండూ తీసుకురాబోతున్నాయి. మేషరాశివారికి ఈ నాలుగు రోజులు కొత్త ఆరంభాలు, చిన్న పరీక్షలు, పెద్ద ప్రోత్సాహం అనే మూడు దశల మిశ్రమంలాగా సాగుతాయి. మీరు చేసే ప్రతి పని ఒక చిన్న సవాల్తో మొదలైన చివరికి అది మీ ధైర్యాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మీకు చూస్తే చాలు అనిపించే ఇతర వ్యక్తులు మీ అనుకోని సవాళ్లు తర్వాత చిన్న ప్రోత్సాహం వరకు మీ అనుకూల శక్తి కనిపిస్తుంది.
అనుకూలంగా పరిస్థితులు మారుతున్నాయనే భావన వస్తుంది. ముఖ్యంగా మీరు గతంలో వేసిన శ్రమ ఇప్పుడు ఫలితంగా తిరిగి మీ ముందుకు రావడం మొదలవుతుంది. మీ ఆలోచనలు మరింత స్పష్టమవుతాయి. ఏది మీకు మంచిదో, ఏది మీ సమయాన్ని వృధా చేస్తుందో గుర్తించే శక్తి పెరుగుతుంది. సంబంధాలలో మీరు చెప్పే మాటలకు ఇప్పుడు బలముంటుంది. మీ మాట వల్లే ఒక సమస్య సులభంగా పరిష్కారమవడం లేదా మీ సూచనతో ఎవరో ఒకరు ముందడుగు వేయడం జరుగుతుంది. స్నేహితులు కూడా మీలో కొత్త శక్తి కనిపిస్తుందని చెప్పే అవకాశముంది. ఎందుకంటే ఈ నాలుగు రోజుల్లో మీ వ్యక్తిత్వం కాస్త ప్రకాశవంతంగా, ఆకర్షణీయంగా పెరుగుతుంది. డబ్బు విషయాల్లో అనుకోని అవకాశాలు వచ్చి చేరవచ్చు. మీరు ఊహించని చోట లాభం పొందడం లేదా ఏదో ఉపయోగపడే సమాచారం ద్వారా ఆర్థికంగా మంచి అడుగు వేయగలగడం జరగవచ్చు. మీరు పెట్టుబడులు పెట్టాలనుకుంటే పెద్దవి కాకుండా చిన్న ప్రయోగాలే మంచిది. ఆరోగ్యపరంగా మీ శరీరం చురుకుదనంతో నిండిపోయినా ఇరువైపులా ఎక్కువ శ్రమ, ఎక్కువ ఆలోచనల వల్ల మానసిక అలసట వచ్చే అవకాశముంది. కాబట్టి మధ్యలో చిన్న బ్రేకులు తీసుకోవడం, మీకు ఇష్టమైన సంగీతం వినడం లేదా బయటకు స్వల్పంగా నడవడం మీకు చాలా ఉపశమనం ఇస్తాయి. మొత్తంగా చూస్తే ఈ నాలుగు రోజులు మీ ముందుకు దారులు తెరవడమే కాకుండా మీలో దాగి ఉన్న శక్తిని బయటకు తెచ్చి ఇదే సరైన దిశ అని చెప్పేలా ప్రేరణ ఇస్తాయి. మేషరాశివారికి ఈ నాలుగు రోజులు వేగం ప్లస్ స్పష్టత ప్లస్ అవకాశాలు అనే త్రివేణి కలసినట్లుగా కొనసాగుతాయి.
మీరు ఏ పని మొదలుపెట్టినా దానికి వెనుక అంతర్గత శక్తి ఉంది. అందుకే ముందుకు సాగుతున్నట్లు స్పష్టంగా అనిపిస్తుంది. మీరు కొన్ని విషయాల్లో రిస్క్ తీసుకోవాలనిపించవచ్చు, కానీ ఆ రిస్కులు కూడా మీకు ఉపయోగపడే దిశలోనే తిరుగుతాయి. మీ ఆలోచనలు క్రొత్త కోణంలో మలుచుకుంటాయి. మీరు ఇంతకుముందు చూడని అవకాశాలను కూడా ఇప్పుడు గుర్తించగలుగుతారు. ఈ రోజుల్లో మీ వ్యక్తిత్వంలో ఆకర్షణీయత పెరుగుతుంది. మీ మాట, మీ ధైర్యం, మీ నిర్ణయం మూడు మీ చుట్టూ ఉన్నవాళ్లలో నమ్మకం కలిగిస్తాయి. ఎవరో ఒకరు మీ సలహా కోరడం లేదా మీరు ఇచ్చిన సూచన వల్ల వారికి మేలు జరగడం వంటి చిన్న సంఘటనలు మీకే ఒక నూతన ఉత్సాహాన్ని ఇస్తాయి. కుటుంబం, స్నేహితులతో మీ బంధం మరింత సౌమ్యంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే మీ వైఖరి ఈ రోజుల్లో చాలా సాఫ్ట్గా కానీ బలంగా ఉంటుంది. ఆర్థికపరంగా చిన్నగా అయినా నిరంతర లాభాలు మీ వైపు చేరుతూనే ఉంటాయి. మీరు చేసిన ఒక పాత ప్రయత్నం ఫలితమిస్తోంది, లేదా మీకోసం ఎదురుచూస్తున్న ఒక అవకాశం చివరకు మీ దగ్గరకు రాగలదు. ఏ పనిలోనైనా క్రమం పాటిస్తే లాభం మరింత స్పష్టంగా కనపడుతుంది. ఆరోగ్యపరంగా శక్తి బాగానే ఉన్నా మానసిక దృష్టి కొన్నిసార్లు బలంగా, కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఉండవచ్చు. అలాంటి సందర్భాల్లో మీ శక్తిని సరిగ్గా వినియోగించుకోవడం చాలా ఉపయోగకరం. చిన్న విశ్రాంతులు, నీరు ఎక్కువగా తాగడం మరియు రాత్రు నిద్రపోతే గమనించదగ్గ మార్పు వస్తుంది. సారాంశంగా చూస్తే ఈ నాలుగు రోజులు మీ ముందుకు కొత్త తలుపులు తెరచి ఇంకో మెట్టు ఎక్కే సమయం వచ్చింది అని సూచించే పురోగతి దశగా మారతాయి. మేషరాశివారికి ఈ నాలుగు రోజులు ఓర్పు ఉన్నచోటే ఫలితం వెంటనే కనిపిస్తుంది అనే భావనను బలంగా అర్థమయ్యే సమయంలా ఉంటుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నం మీలోని అంతర్గత ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పుతుంది. గతంలో కొన్ని విషయాలు మీకు కాస్త భారంగా అనిపించినా ఇప్పుడు ఆ పనులను చాలా తేలికగా పరిష్కరించే శక్తి మీలో స్పష్టంగా కనిపిస్తుంది. పనుల్లో మీ ముందడుగు ఇతరులకు ప్రేరణగా మారుతుంది. ముఖ్యంగా మీరు అప్రతీక్షిత సమయంలో ఇచ్చే సమాధానాలు, తీసుకునే నిర్ణయాలు అందరినీ ఆకట్టుకుంటాయి. సంబంధాలలో ఈ రోజుల్లో మీ మాటలు హృదయానికి హత్తుకునేలా ఉంటాయి. మీరు చెప్పే విషయాల్లో నమ్మకం, నిజాయితీ, స్పష్టత ఆల్ ఇన్ వన్లా ఉంటాయి. మీకు దగ్గరైన వ్యక్తి మీపై ఆధారపడానని అనిపిస్తుంది. మీ ఉనికే వారికి ఒక బలంలా మారుతుంది. కొంతకాలంగా దూరంగా ఉన్న వ్యక్తి మళ్లీ మీతో మాట్లాడాలనుకోవడం కూడా జరిగే అవకాశముంది. మీ వ్యక్తిత్వంలో ఒక మృదుత్వం, ఒక శక్తి రెండూ సమసమయంగా కనిపిస్తాయి. ఆర్థికంగా ఈ నాలుగు రోజులు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. మీ ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. అలాగే ఎక్కడో చిన్న అదృష్టం మీ వైపుకి వస్తుంది. ఒక సమాచారం, ఒక అవకాశం, ఒక చిన్న లాభం లేదా ఒక సపోర్ట్ రూపంలో. మీరు తీసుకునే ఒక నిర్ణయం దీర్ఘకాలంలో పెద్ద లాభంగా మారే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మీ శరీరం చురుకుదనం ఎక్కువగా చూపుతుంది. అయితే మీ దూకుడు స్వభావం వల్ల కొన్నిసార్లు మీకు తెలియకుండానే ఎక్కువ పనులు తీసుకుంటారు. దీనివలన అలసట రావచ్చు. కాని మీరు చిన్న విరామం తీసుకుంటే శక్తి వెంటనే పునరుద్ధరిస్తుంది. మానసికంగా కూడా ఈ రోజులు ప్రశాంతంగా ఉన్నప్పటికీ రాత్రివేళ ఆలోచనలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి నిద్రకు ముందు ఒత్తిడిని తగ్గించే చిన్న పద్ధతులు పాటిస్తే చాలా మంచిది.
మొత్తం చూస్తే ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక మలుపు తిరిగే, మీ శక్తిని గుర్తించే, మీరు కోరిన దిశలో ముందుకు సాగే అసాధారణ పురోగతి రోజులు.
మేషరాశివారికి ఈ నాలుగు రోజులు లోపల ఉన్న అసలు శక్తి బయటకు వచ్చే కాలంలాగా ఉంటాయి. మీరు చేసే ప్రతి పని ఇప్పుడు ఒక కొత్త స్థాయికి అప్లిఫ్ట్ అవుతుంది. పాత సందేహాలు, పాత భయాలు చాలా వరకు తగ్గిపోతాయి. బదులుగా మీరు ముందుకు నడిపించే ధైర్యం, స్పష్టత పెరుగుతాయి. మీ ఊహాశక్తి, మీ ప్లానింగ్, మీ వేగం మూడూ కలిసి ఇప్పుడు మీకు అనుకూలంగా పనిచేస్తాయి. మీరు అనుకున్నదాన్ని వెంటనే ఆచరణలో పెట్టే శక్తి పెరుగుతుంది. ఈ రోజుల్లో మీ లీడర్షిప్ క్వాలిటీ బాగా బయటపడుతుంది. ఇతరులు గమనించకపోయినా మీలో మీరు గమనిస్తారు. మీ నిర్ణయాలు ఇప్పుడు మరింత ధైర్యంగా, మీ మాటలు మరింత ప్రభావవంతంగా మారాయి. ఏదైనా ప్రాజెక్ట్లో మీరు ముందుకు వస్తే ఆ పని అసంపూర్ణంగా ఉండే అవకాశం చాలా తక్కువ. సంబంధాల్లో కూడా ఈ రోజుల్లో మీరు చుట్టూ ఉన్నవారి హృదయం తాకేలా మాట్లాడగలుగుతారు. మీ స్వభావంలో ఉన్న నిజాయితీ, నేరుగా మాట్లాడే తీరు ఇప్పుడు ఎక్కువగా గౌరవం తెస్తుంది. గతంలో మీ భావాలను చెప్పలేకపోయిన అంశాలు ఉంటే ఈ రోజుల్లో అవి సులభంగా మాట్లాడగలుగుతారు. మీ దగ్గర మీ వైపు మరింత ఆకర్షితులవుతారు. ఆర్థికపరంగా ఈ నాలుగు రోజులు ప్రమాదం కాదు, పురోగతి అనే విధంగా ఉంటాయి. మీకు వచ్చిన అవకాశాలు చిన్నవిగాని అనిపించినా అవి స్థిరంగా లాభాలు ఇచ్చే దిశలో మిమ్మల్ని నడిపిస్తాయి. మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం, ఒక సమాచారం తెలుసుకోవడం, ఒక పని ప్రారంభించటం, ఒక వ్యక్తితో మాట్లాడడం, వాటి ప్రభావం ఆగామ్య రోజుల్లో పెద్దదిగా మారుతుంది. అనుకోని చోట చిన్న అదృష్టం కూడా రావచ్చు. ఆరోగ్యపరంగా మీ శరీరం ఈ రోజుల్లో మీకు పూర్తి సహకారం చేస్తుంది. కానీ మీ దూకుడు స్వభావం వల్ల మీకు తెలియకుండా ఒత్తిడి పెంచుకోవడం జరగవచ్చు. కాబట్టి నీరు త్రాగడం, లోతైన శ్వాస తీసుకోవడం, రాత్రి నిద్ర సమయానికి పడుకోవడం చాలా ఉపయోగపడతాయి. మీ శరీరం, మనసు రెండూ రీఛార్జ్ అవుతాయి. మొత్తానికి ఈ నాలుగు రోజులు మీ దారిలో వచ్చిన చీకట్లు తొలగి ముందుకు నడిపే వెలుగు ఇంకా ప్రకాశవంతంగా మారే సమయం. మీరు వేయే ఒక్కో అడుగు మీ భవిష్యత్తుకు బలం వేసే ఇటుకలా పనిచేస్తుంది.